ఆదిత్య హృదయ ప్రాశస్త్యం. ప్రపంచములో ప్రాణికోటికి ప్రాణశక్తిని ప్రసాదించే ప్రభాకరుడు ప్రత్యక్ష దైవం. ఇతర దేవతలు భావనాగమ్యులు. వారు భావనాశక్తితో ధ్యానించి ఆరాధించవలసినవారు. కనుక సామాన్యులకు సాధ్యం కారు. కాని ప్రత్యక్షంగా కనిపించే ప్రభాకరుని ప్రతి వ్యక్తి ఆరాధించవచ్చు. సకల దేవతల తేజస్సును, ఓజస్సును, శక్తిని, సామర్థ్యాన్ని, అంశను, అనుగ్రహాన్ని తనలో మిళితం చేసుకుని, తనను ఆరాధించేవారిని తగిన రీతిలో తరింపచేసే ఆదిత్యుని హృదయాన్ని వివరించే స్తోత్రరాజం ఈ ఆదిత్య హృదయం. ఆదిత్యుడంటే సూర్యుడు. కాని సూర్యునికి సవిత, రవి, ఆర్కుడు, భాస్కరుడు, భానుడు, దినమణి, దివాకరుడు అని ఎన్నో పేర్లు ఉన్నాయి. ఈ పేర్లన్నీ సూర్యుని గుణగణాలను, శక్తి సామర్థ్యాలను వివరిస్తాయి. ఒక్కొక్క పేరులో ఒకానొక విశిష్ట గుణం భాసిస్తుంది. వీటిలో ఆదిత్యనామం ఈ స్తోత్రకర్త అయిన వాల్మీకికి బాగా నచ్చింది. అందువల్లనే దీనికి ఆదిత్య హృదయం అనే పేరు వచ్చింది. ఈ ఆదిత్యులు 12 మంది. వీరిలో విష్ణువు కూడా ఒకడు. ఆదిత్యానామహం విష్ణు అన్న గీతావాక్యం ఈ సత్యాన్ని చెబుతుంది. ఆదిత్యులలో ప్రధాన స్థానం వహించిన విష్ణువును ఉద్దేశించి చెప్పబడిన స్తోత్రమవటంచేత దీనికి ఆదిత్యహృదయం అనే పేరు సార్థకమైంది. దీనిని స్తోత్రమని చెప్పక హృదయమని చెప్పడంలో విశేషముంది. నిజానికి మనకు కావలసిన కాంతిని, శాంతిని, నిలకడను, సరసతను, హాయిని, స్థాయిని ప్రసాదించే సౌహార్దం, సామర్థ్యం ఆదిత్య హృదయంలో ఉన్నాయి. సామాన్యంగా ఆదిత్య శబ్దానికి అదితికి పుత్రుడు అనే అర్థం చెప్పుకుంటారు. దితి సంతతిని దైత్యులని, అదితి సంతతిని అధీనులైన దేవతలని భావించటం పరిపాటి. దితి శబ్దానికి దైన్యమనే అర్థం కూడా ఉంది. దైన్యరాహిత్యం వల్ల ఆవిర్భవించే తేజోమూర్తి ఆదిత్యుడు. సర్వకాల సర్వావస్థలయందు నిర్వికల్పంగా నిస్నిధిలంగా గగనవీధిని సంచరించే ప్రభాపుంజం ఆదిత్య హృదయం. ఆదిత్యుని హృదయాన్ని అవగాహనం చేసుకోగలిగితే అనంతమైన జ్ఞానాన్ని సొంతం చేసుకున్నట్లే. కనుకనే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ అని శృతివిశారదులు పారవశ్యంతో పొంగిపోయారు. సూర్యమండల మధ్యయైన మహాత్రిపురసుందరిని మనసా దర్శించిన పరమేశ్వరీ పరాయణులు కూడా ప్రభాకరుని ప్రాభవాన్నే ప్రకటించారు. ఆకాశంలో నిర్విరామంగా వేవెలుగులతో వెలుగుతున్న ఆదిత్యునే మూడు సంధ్యలలో జ్యోతిర్విధులు ఆరాధిస్తారు. వేదమాతయైన గాయత్రీ మంత్రంలో సవితృదేవత యొక్క వరేణ్య వైభవమే వివరింపబడినది. దివ్యనామ సహస్రమైన శ్రీవిష్ణు సహస్రనామంలో ఈ ఆదిత్యుడు జ్యోతిరాదిత్యుడై భాసిస్తాడు. ఇంతటి ఆమోఘమైన సూర్యతేజస్సును 31 శ్లోకాలలో పుణ్యశ్లోకుడైన వాల్మీకి మనకు అందించటం మన అదృష్టం. ఇంత సులభ సూత్రంగా వేదాంతశాస్త్రమంతా మనకు అందుబాటులో ఉన్నప్పటికీ దాని జోలికి మనం వెళ్ళకపోవటం మన దురదృష్టం.
వాల్మీకి రామాయణంలో ఆదిత్య హృదయం ఎలా ప్రవేశించింది? రామాయణ కథానాయకుడు రాముడు సూర్యవంశంలో పుట్టినవాడు. పట్టపగలు మిట్టమధ్యాహ్నపు వేళ రామ జననం జరిగింది. అకారణంగా కొలవోదితుడైన రావణుడు ఆయనతో వైరం పెట్టుకొన్నాడు. సామదాన భేదాలు ఫలించలేదు. కోదండపాణి దండపాణి అయి రణరంగంలోకి దూకాడు. రావణుడు నిశాచరుడు. చీకటిలా ప్రపంచాన్ని ఆవరించి చిన్మయానందంలో ఓలలాడవలసిన ప్రాణికోటిని నిర్దాక్షిణ్యంగా పీడించి వేధిస్తాడు. తనకేగాక తన తోటి మానవకోటికి కూడా కంటకంగా ఉన్న రావణుని సంహరించేందుకు రాముడు సర్వప్రహరణాయుధాలతో సమరం సాగించాడు. ఆమోఘమైన తపశ్శక్తితో పరమేశ్వరుని అనుగ్రహం పొందిన రావణుణ్ణి సంహరించటం అంత సులభంగా కనిపించలేదు. రణరంగంలో అలసిపోయిన రావణుడు ధైర్యంతో ఎదుర్కొంటున్నాడు. అతనిని ఎలా సంహరించటమని రాముడు తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అప్రతిమానమైన రామ రావణ యుద్ధం చూచేందుకు అంతరిక్షంలో దేవతలు, మహర్షులు, గంధర్వులు, సిద్ధులు, సాధ్యులు అందరూ విచ్చేశారు. వారిలో అగస్త్య మహర్షి కూడా ఉన్నాడు. ఆలోచనలో మునిగి ఉన్న రామచంద్రుని ముఖారవిందం చూచి అగస్త్యుడు క్రిందికి దిగివచ్చాడు. ఏకాంతంగా రాముని చెంతకు చేరి కులదేవత, పరదేవతయైన సూర్య భగవానుని ఆరాధించమని ఆదిత్య హృదయం అందిస్తాడు. రాముడు అందుకుంటాడు, ఆనందిస్తాడు, ఆరాధిస్తాడు. మరుక్షణంలోనే రామ రావణ యుద్ధం ముగిసిపోతుంది. ఇది వాల్మీకి రామాయణంలో యుద్ధకాండలో 107వ సర్గలో జరిగిన వృత్తాంతం. ఈ సర్గలో మొత్తం 31 శ్లోకాలు ఉన్నాయి. దీన్నే ఆదిత్య హృదయం అంటారు. రామ రావణ యుద్ధంలో రామ విజయం, రావణ పరాజయం, చీకటి వెలుగుల పోరాటంలో వెలుగు గెలుపును చాటి చెబుతుంది. బహిరంతర తిమిరాన్ని ఛేదించి చిరంతన చైతన్యంలోని నిత్య సత్యసందీప్తిని సాక్షాత్కరించుకునేందుకు ఈ ఆదిత్య హృదయం ఆనాడు రామచంద్రునికి రణరంగంలో ఎలా సహకరించిందో, ఈనాడు ప్రాణికోటికి ఆంతరంగిక జీవిత రంగంలో అలాగే ఉపకరిస్తుంది. కృష్ణార్జునుల నిమిత్తంగా గీతామృతం ప్రవహించినట్లే అగస్త్య రామచంద్రులను ఆలంబనం చేసుకుని ఆదిత్య హృదయం ఆవిర్భవించింది. భారతంలో భగవద్గీత, రామాయణంలో ఆదిత్య హృదయం ఈ రెండూ రణరంగంలోనే వెలువడడం గమనించదగ్గ విషయానికి. ప్రపంచశాంతికి, ఆత్మతుష్టికి మూలకందములైన భయభక్తులు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయేమో అని అనిపిస్తుంది. వాల్మీకి రామాయణంలో ఇలాంటి స్తోత్రాలు ఎక్కువగా కనిపించవు. అసలు వాల్మీకి రామాయణమంతా ఒక మహాస్తోత్రం, మంత్రరాజం. ఆదిత్య హృదయ ప్రాశస్త్యం ఒక్కొక్క అక్షరం మహాపాతకాలను నశింపచేసే మహత్తరమైన మంత్రం. అలాంటి మంత్రశక్తితో గాయత్రీ బీజ సంహితంగా రచించిన రామాయణంలో చోటు చేసుకున్న ఈ స్తోత్రం ఎంత ప్రశస్తమైనదో ఊహించవలసిందే కొని మామూలు మాటలలో వివరించటం సాధ్యం కాదు. ఆదిత్య హృదయంలోని 31 శ్లోకాలలో సర్గసమాప్తిని సూచించే చివరి శ్లోకాన్ని శాంతిపాఠంగా భావిస్తే 30 శ్లోకాలు మిగులుతాయి. ఇందులో మొదటి 9 శ్లోకాలు స్తోత్రానికి పూర్వరంగాన్ని సమకూర్చుతాయి. చివరి 9 స్తోత్ర ప్రాశస్త్యం, ఫలశ్రుతి మొదలైన వాటితో ముగింపును సూచిస్తాయి. ఇలా మొదటి 9, చివరి 9 శ్లోకాలు మినహాయిస్తే మధ్య 12 శ్లోకాలు కేవలం స్తుతిభాగానికి చెందినవిగా కనిపిస్తాయి.
ఈ 12 శ్లోకాలు ద్వాదశాదిత్యులకు ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు కనిపిస్తుంది. సరిగా ఈ స్తుతికి మధ్య భాగంలో ద్వాదశాత్మ అన్నమోస్తుతే అనే నమోవాకం కూడా వినవస్తుంది. ఒక విధంగా చూస్తే ఈ సమోవాకం ఈ సూర్యానువాకానికి సంధిస్థలంగా గోచరిస్తుంది. పూర్వభాగంలో భాస్కరుని ప్రభావ వైభవాలను ప్రకటించే దివ్యనామ సంకీర్తనం వినిపిస్తుంది. ఉత్తర భాగంలో నమోవాక పురస్సరంగా ఆరాధ్య దేవలకు అంజలి అర్పించటం కనిపిస్తుంది. కాబట్టి మొదటి 6 శ్లోకాలు స్తుతికి చెందినవని, తరువాతి 6 శ్లోకాలు నుతికి చెందినవని భావించినా తప్పులేదు.
Bhakta brundamలో చేరడానికి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సూచనలు, సలహాలను కామెంట్స్లో తెలియపరుచగలరు.